అంత మాట కరెక్ట్గా ఉంది, చాలా సేకరించినాము. నువ్వు చెప్పింది అయితే మీరందరూ ఎదురు చూస్తున్న ప్రెస్ మీట్ నిన్న సాయంకాలం వరకు నాకు నోటీసులు అందలేదు. నిన్న సాయంకాలం ఏడు గంటలకి నాకు అందడం, వెనువెంటనే ఆ టైంలో పెట్టకూడదు కాబట్టి ఈరోజు కరెక్ట్గా మీకు అందరికీ పన్నెండు గంటలకి ప్రెస్ మీట్ ఉందని నేను చెప్పడం జరిగింది. అంటే నాకు వచ్చిన నోటీసు కేవలం నేను డబ్బులు దుర్వినియోగం చేశాను, నా కొడుకు కాంట్రాక్ట్లో ఉన్నాడు అనే అభియోగం నొప్పి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా పది పదేళ్ళు మేయర్గా కొనసాగినాను. ఇరవై ఏళ్ళుగా జిల్లా అధ్యక్షునిగా ఉంటూ ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తూ ఈ రోజుకి ఇన్ని ఉన్నత పదవుల్లో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను నామినేట్ చేసేప్పుడు కూడా నా కొడుకు అండర్ గ్రాడ్యుయేట్, పంతొమ్మిది ఏళ్ళు వనికి. కేవలం నేను కార్పొరేషన్ చైర్ మేయర్గా ఎంతో దుర్వినియోగం చేశాను, ఎన్నో కోట్లు సంపాదించుకున్నాను, వాళ్ళ కొడుకు కాంట్రాక్ట్ లిస్టులో ఉండాడని నా మీద అభియోగం మోగడం చాలా బాధాకరం. ఈరోజు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చినారు. ఏ రోజు కానీ నా మీద నిందేసిన పరిస్థితులు లేవు. ఆ రోజుల్లో రాజగోపాల్ రెడ్డి శాసనసభ్యునిగా ఉన్నప్పుడు నువ్వు సబ్ కాంట్రాక్ట్ తీసుకొని కేసీ కెనాల్ ఒక డిఈతో, తిరుమలయ్య డిఈతో నువ్వు సబ్ వర్క్ చేసినావా లేదా అని నేను అడుగుతున్నా. తొంభై ఐదులో ఒక ఫర్మ్ ఓపెన్ చేసి సాయి శ్రీ సాయి సాయి కన్స్ట్రక్షన్స్ అని చేసి నలుగురు పార్ట్నర్షిప్ రాసి రెండు వేల ఐదులో రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఈఎన్సి శివారెడ్డి ఉన్నప్పుడు నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టినాడా లేదా? ఛాలెంజ్గా చెప్తున్నా, నువ్వు అక్రమాలు పాల్పడి నువ్వు బ్లాక్ లిస్ట్లో పడిన వ్యక్తివి ఈరోజు నా మీద నింద వేస్తావా? కేవలం కొండను తొగి ఎలకను పట్టేట్టు కేవలం ముప్పై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షలు అన్నీ ఐదు లక్షలు పది లక్షలు. మా కుటుంబం వందల కోట్లు పోతు రాజకీయాలు పోగొట్టుకున్నాం. ఇప్పటికి నేను ఆరు ఎలక్షన్స్లో డైరెక్ట్గా ఫేస్ చేసిన, ఇంతవరకు ప్రతి ఎలక్షన్లో డైరెక్ట్గా ఫేస్ చేసినా కానీ నేను రాజకీయంగా ఎప్పుడు కానీ లబ్ధి పొందలేదు. ఎప్పుడు కానీ రాజకీయాల్లో వచ్చినాం, ప్రజాసేవ చేయాలి, మా కుటుంబం ప్రజలు ఆదరిస్తున్నారు అని ఇప్పుడు రెండు పర్యాలుగా మేయర్గా, ఒక తూరి జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండు పర్యాలు చించోక్ సర్పంచ్గా ఎన్నికైనాం. ఇరవై రెండు ఏళ్ళుగా పద్దెనిమిదేళ్ళుగా నేను జిల్లా అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ కొనసాగినాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా జిల్లా అధ్యక్షుడినాను. ఈరోజు నువ్వు నిందలు పోతావు. ఒకే పరిలోంచి వచ్చాం, ఒకే కుటుంబం, ఒకే పార్టీ నుంచి వచ్చాం, కాంగ్రెస్ పార్టీ నుంచి మీ తండ్రి మేము, నువ్వు కూడా ఈరోజు పార్టీలు మారుతూ ఏ పార్టీ అధికారం అంటే పబ్బం గడుపుతుంటూ తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం ఇట్లా మారుతూ నువ్వు మా మీద నిందలు పంపుతావా? నిజంగా ఈరోజు చెప్తున్న కడప నగరంలో ఇది అర్బన్, అర్బన్లో నీరు చెట్టు కింద వర్కులు పెట్టకూడదు. రెండు వేల పదహైదు పదహారు పదిహేడులో అర్బన్లో నువ్వు బుగ్గవంకలో డెబ్బై ఐదు లక్షల వర్కులు పెట్టి ఆ బిల్లులు ఆ రోజు మేము కార్ ఆ కార్పొరేషన్లో మేము యాంటీగా తీర్మానం చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎనభై లక్షలకి మీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు రికార్డ్ చేసుకుంటున్నారు లేదా అని వాస్తవం కాదని తెలుసుకోవాలి. ఎప్పుడో చేసిన పదేళ్ల కిందటి వర్కులు ఇప్పుడు బిల్లులు పెట్టుకొని చేసుకుంటూ అర్బన్లో చేయాల్సిన చేయకూడని పనులు కూడా నాడు నీరు చెట్టు కింద రూరల్ డెవలప్మెంట్లో చేయాల్సిన పనులు అర్బన్లో చేస్తూ బిల్లులు చేసుకునే సంస్కృతి మీద మాదా అని మేము అడుగుతున్నాం. ఆర్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు వేల ఆరులో మీరు పర్చేజ్ చేస్తున్నారు. ఈరోజు వేల కోట్లకి ఆ ఫరం తీసుకోమన్నారు. అంటే రెండు వేల ఆరు నుంచి ఏ విధంగా ఆ ఫరం ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం అనే కార్యక్రమంలో నవ నవరత్నాలనే ఎనిమిది ఫరమ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మీది ఒకటా కాదా అని నేను అడుగుతున్నా. ఆర్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ రోజు తొమ్మిది నవగ్రహాల ఎలిజిబుల్ కాంట్రాక్ట్స్ ఉన్నప్పుడు దాంట్లో ఒకటి మీదే కదా, మీకు ఎట్లా ఎలిజిబుల్ అయింది? ఇప్పుడు కాదు, ఇప్పుడు సంస్కృతి ఎలా వచ్చిందంటే మా ప్రభుత్వం వచ్చింది, ఎవరైనా సరే బార్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, మా అనుచరులు బాగుండాలి అని కొన్ని బార్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు లేదా మీరు ఆలోచించారు. రెండు బార్లు ఎనుముక్కపల్లి బార్, లక్ష్మీరంగ లక్ష్మీరంగ థియేటర్ దగ్గర బారు ఒక ప్రముఖ వ్యక్తిది, కడప నగరంలో ఉండే వ్యక్తిది, ఆ బార్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు లేదని ఈరోజు మేము సభాముఖంగా అడుగుతున్నా. ఈరోజు అధికారంలో మీకు వచ్చినారు, రాష్ట్రం అంతా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, మీరు కడప కార్పొరేషన్లో దుర్వినియోగం చేయాలనే ఈరోజు ఒక కేసులో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈడ వేసి మీరు పాలకవర్గం చేస్తారు. ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా అల్టిమేట్ జారీ చేస్తారు. ఇప్పుడు టెండర్లు జరిగిన పదహైదు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ వర్కులు టెండర్లు వస్తే ప్రతి ఒక్క ఆన్లైన్లో టెండర్ వేసే మనుషుల్ని కూడా వాళ్ళని బెదిరించి మీరు ఎవరు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి టెండర్ వేయద్దండి, వేస్తే మా టీడీపీ వాళ్ళు వేయాలి, ఎవరినా ఇస్తే వేసే కటిచర్లు ఉంటాయి, విజిలెన్స్ ఎంక్వైరింగ్ అంటాయి, అవి చేస్తాం ఇవి చేస్తామంట. అంటే ఈరోజు నేను కుర్చీ వేయలేదు కాబట్టే జనరల్ బాడీ మీటింగ్లో కుర్చీ వేయలేదు కాబట్టి డిసెంబర్ రెండో తేదీ నుంచి కూడా నన్ను ఎలా పదవి చేయాలి అనే ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అక్రమాలకు పాల్పడే అందరూ అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ని ప్రబోలాలు పెట్టి అంతలెక్కల తణుకు కానీ, వైజాగ్ కానీ, నంద్యాల కానీ, తిరుపతి కానీ అంతలెక్కల ప్రబోలాలకి లోనవుతుంటే మా కార్పొరేటర్లు అందరూ కూడా ప్రలోభాలకు లొంగకుండా మీ ప్రలోభాలకు కేవలం ఏడు మంది ప్రలోభాల నుండి మీ తెలుగుదేశం పార్టీలో జంప్ అయితే ఇప్పుడు వరకు కూడా మా వాళ్ళందరూ కూడా గట్టిగుంటే ఏ విధంగా నా సురేష్ని పదవిచ్యుతం చేయాలి, మన ఆటలు సాగవు, ఏమున్నా కానీ కడప కార్పొరేషన్ మన హ్యాండర్లో పెట్టుకోవాలని ఆలోచన చేస్తున్న వ్యక్తులు మీరు. ఎలక్షన్స్లో ప్రక్రియ ఒకటి జ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది అప్పుడు నామినేషన్లు వేసినాం. యాభై మంది కార్పొరేటర్లు, తెలుగుదేశము, సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా నామినేషన్ వేశారు. నామినేషన్ ప్రక్రియ జరిగేటప్పుడు అందరం కానీ అఫిడవిట్ ఫైల్ చేస్తాం. నామినేషన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ జరిగిన తర్వాత మిగతా పేపర్లన్నీ ట్రెజరీలో కానీ ఆ ఎలక్షన్ ఫైవ్ ఐదేళ్ళు పీరియడ్ అయిపోయిన తర్వాత దాన్ని అఖిలపక్షం పెట్టి ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ తీసుకొని దాన్ని కాల్చే ఆనవాయితీ గతంలో ఉంది. అది ప్రభుత్వం జీవో. ఎన్నికల కమిషనర్ ఎన్నికల కమిషన్ నోటీసు లేకుండా, అఖిలపక్షంకి నోటీసు లేకుండా ఎలా నా అఫిడవిట్ బయటికి తీశారు, ఎలా నా అఫిడవిట్ని సైన్ చేశారు అంటే దీంట్లో కుట్ర జరిగిందనే కదా. మొత్తం పాలకవర్గానికి, తెలుగుదేశం పార్టీకి పాలకవర్గానికి తెలియకుండా కార్పొరేషన్లో అధికారులు కుమ్ముక్కై తెలుగుదేశం పార్టీ నాయకులకి బయటికి తీశారా లేదా? దీని మీద చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తాం. దీని మీద కమిషనర్ మీద, అధికారుల మీద ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం. వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అంటే ఎన్నికల కమిషన్ కూడా లెక్కలేదు. ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం ఐదేళ్ళు తర్వాత కాలపరిమితి అయితేనే కాల్చాలనే సిస్టంలో ఎన్నికల కమిషనర్ గైడ్లైన్స్ పాటించకుండా, అఖిలపక్షాన్ని తెలియకుండా నా అఫిడవిట్ ఎట్లా దుర్వినియోగం చేశారు, ఎట్లా సైన్ చేశారు? ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు ఈ ఈ ప్రభుత్వంలో కుట్ర చేసినారు లేదనేది కూడా నిగ్గు నిగ్గు తేల్చాలి. విజిలెన్స్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీ ఏం చేయాలి? ఏమైనా క్వాలిటీ చూడాలి, దాంట్లో తప్పులు చేస్తుంటే రికవరీ చేయాలి, ఆ పనులు చేయాలి. కానీ విజిలెన్స్ ఎంక్వైర్మెంట్ ఎంక్వైరీ అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని నా కొడుకు కాంట్రాక్టరా, నిజంగా అధికారులు ఇప్పుడు ఎన్ని వర్కులు చేశాను ఈ ప్రభుత్వంలో, గడిచిన ముప్పై ఏళ్ళు నా నా రాజకీయ జీవితంలో ఎక్కడ కానీ కాంట్రాక్ట్లు ఇస్తలేను. కొండను తవ్వి ఎలకను పట్టినట్టు ముప్పై లక్షల రూపాయలు అంటే నేను మేయర్గా ఉన్నప్పుడు అది ముప్పై లక్షలు అనేది point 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 one no two no వర్క్లు. అంటే గత ప్రభుత్వంలో పన్నెండు వందల కోట్ల రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కార్పొరేషన్లో అవి కడప నగరం ఎన్నో అభివృద్ధులు జరిగితే నేను దుర్వినియోగం చేయాలనుకుంటే వే వందల కోట్ల వర్కులు దుర్వినియోగం వర్కులు చేస్తాను. కానీ కేవలం ముప్పై లక్షలు. రెండు వేల ప పంతొమ్మిదిలో నేను అఫిడవిట్ చేసినప్పుడు అండర్ గ్రాడ్యుయేట్ my son చదువుకుంటున్నాడు, వానికి వయసు పంతొమ్మిది సంవత్సరాలు. కొద్దిగా మనిషికి ఇంగి ఇంగిత జ్ఞానం లే.
నీ కొడుకు
కేవలం నా మీద కక్షతో ఏ విధంగా ప్రజలు చేయాలి, నా ఆటలు సాగడం లేదు, నా కుర్చీ కావాలి, కుర్చీ కోసమే ఎన్ని చేస్తానంటుంది. మంచి పాయింట్ కడుతున్నాం. ఇది రియల్గా చెప్పాలంటే అధికారులు చూసుకోవాలి, అధికారులు చూసుకోవాలి. ఇప్పుడు స్టాండింగ్ కమిటీ నా ఊరికి ఏమొస్తాయి? నా కొడుకు మేజరేమా, ఇప్పుడు నేను నన్ను క్వశ్చన్ చేసేది అంటలేదు. ఎవరు చూసుకోవాలి? అది అధికారులు చూసుకోవాలి. బిలో టెన్ ల్యాక్స్ నాకు రావు, బిలో అబౌవ్ టెన్ ల్యాక్స్ పైన నాకు వస్తాయి. రెండు మూడు లక్షలు వర్కులు నాకు వస్తాయా? చేయకూడదు, రిజిస్ట్రేషన్ చేయకూడదు. అధికారులు తప్పు.
నీకు ఇన్ఫార్మ్
నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా? ఏదైనా జరుగుతుంటే కార్పొరేషన్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారే, ఇది ఎందుకు లేదు అధికారులు నాకు ఇన్ఫర్మేషను
యాదృచ్ఛికంగా జరిగిందంట.
అంటే మీకు తెలియకుండానే జరిగినదా?
అంతే. దాచి
సార్ అదే మీ కుటుంబ సభ్యులే కదా, మీకు తెలియకుండానే రిజిస్టర్ అయిందా?
యాదృచ్ఛికంగా జరిగింది.
ఆదృచ్ఛంగా జరిగింది. నాకు తెలియకంటే అధికారులు నాకు తెలియపరచాలి కదా. సార్ ఇది తప్పు అని ప్రతి ఒక్కరు చెప్తారు, సార్ రైట్ అంటాను. అట్టేటప్పుడు నాకు తెలియపరచాలి కదా. స్టాండింగ్ కమిటీ వరకు నాకు వచ్చినప్పుడు కొన్ని వర్క్స్ వస్తాయి అబౌట్ టెన్ ల్యాక్స్, ఇది పలానా పలానా కాంట్రాక్ట్ అని చెప్తారు. బిలో టెన్ ల్యాక్స్ వరకు నాకు రావు కదా. రెండు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల వరకు నాకు రావు కదా. Total powers to commissioner.
Registration registration అప్పుడు చెప్తుంటే క్యాన్సిల్ క్యాన్సిల్ చేసింది.
మనకి చెప్పింటే తప్పు, క్యాన్సిల్ చేసింది మా
అంటే ఇప్పుడు ఈ నోటీసులు కమిషనర్ గారికి ఇవ్వాలా మీకు కాదా?
ఇది
ఇచ్చినటువంటి నోటీసుకు కమిషనర్ గారు బాధ్యత వహించాలా?
ప్రభుత్వం తీసుకుంటుంది. అది నా మీద తీసుకుంటుందా వాళ్ళ మీద తీసుకుంటుందా? ఇది జరిగేది కుట్రపూరితంగా నా మీద జరుగుతుంది. నేను చేసినాన్ని అది తేల్చాల్సింది గవర్నమెంటు, కోర్టు.
అంటే ఆ సంస్థకు పనులు ఇవ్వడంలో మీ ప్రమేయం ఎక్కడా లేదు అఫీషియల్గా అంటారు.
ఎక్కడ లేదు, లేదు,
ఇంత యాదృచ్ఛికంగా జరిగింది.
అంత యాదృచ్ఛికంగా జరిగింది.
టెండర్ ఇది టెండర్ మాది.
ఆన్లైన్ టెండర్ అమ్మా అది.
అసలు నాకు తెలియనే తెలియదు రిజిస్ట్రేషన్.
నామినేషన్ కింద ఇచ్చేదానికి అధికారం లేదు కదా మాకు.
రిజిస్ట్రేషన్ చేసిందే నాకు తెలియదు.
రిజిస్ట్రేషన్ చేసిందే నాకు తెలియదు కదా.
నోటీసులకు పదహైదు రోజులు గడువు అని చెప్పినారు. దీని మీద మీరు పదహైదు రోజులు వివరణ ఇస్తారా?
ఇస్తాను, ఇస్తానమ్మా, ఖచ్చితంగా నోటీస్ తీసుకున్నాను, ఇస్తాను. నిన్న ఇచ్చారు, ఇస్తాను కూడా.
అన్న, G H M C act nineteen fifty six ప్రకారము పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కానీ కుటుంబ సభ్యులు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా పనులు చేసినా మీ అంటే పనులు చేస్తే
నేను ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా నేను చెప్పింది అదే ఈనాడు గారు, నేను చెప్పింది అది ఇప్పుడు దాకా అదే అండి. బాగా వినండి. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఇన్నేళ్ళు చుండాను, సొంతంగా ఎప్పుడు చేయాలంటే వందల కోట్లు సంపాదించచ్చు నేను.
నేను సొంతంగా
నేను ఎప్పుడు కానీ చేయలేదు అని చెప్పాను రిపోర్ట్ గారు.
అది చేస్తే అలా ఆ చట్ట ప్రకారం కుటుంబ సభ్యులు చేసినా మీ పైన రిమూవ్ చేయడానికి, డిస్క్వాలిఫై చేయడానికి ఆ చట్టం ఉందనేసి ఉంది.
ఉంటుంది, దానికి మేము లక్ష్మీ అధికారులు చెప్పాలి కదా, చట్టం ఉంటుంది. నాకు తెలియకుండా యాదృచ్ఛికంగా తిరిగింది ఇది.
అప్లై చేసుకున్నాను.
అంటే మీ కుటుంబ సభ్యులే కదా సార్, వేరే వాళ్ళు అంటే మీకు తెలియకుండా జరిగిందంటే దానికి మీరు మీరు మాట్లాడడానికి తప్పించుకోవడానికి అవకాశం ఉంది.
వ్యక్తిగతమా?
కుటుంబ మీ భార్య మీ కొడుకు అన్నప్పుడు మీకు తెలియకుండా అంటే
అబ్బాయి వ్యక్తిగతం.
అవునండి, అబ్బాయి వ్యక్తిగతంగా చేశాడు, అది
అధికారులు కార్పొరేషన్ కదా
ఉండండి.
కార్పొరేషన్ అధికారులు తేల్చుకోవాలా? నాకు
అబ్బాయి వ్యక్తిగతం.
అన్న టెన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ సంబంధించిన వర్క్
తెలియకుండా వైజాగ్
నేను ఎక్కడ సంతకం పెట్టలేదు.
కూడా జరిగింది
లేవు, నేను ఎక్కడ సంతకం లేదు కదా, నాకు లేవు టెన్ ల్యాక్స్ అప్,
చూసినాం.
మొత్తం.
నేను ఎక్కడ సైన్ లేదు.
కార్పొరేషన్ కాన్
కార్పొరేషన్ ఆన్లైన్ నాకు వచ్చేది టెన్ ల్యాక్స్ అబోవ్ నాకు వస్తాయి, టెన్ ల్యాక్స్ అబోవ్ బిలో కమిషన్కి వస్తాయి.
క్లాస్ ఫైవ్ కాంట్రాక్టర్ కోసం అబ్బాయి పెట్టుకున్నాను.
ఒక డిఈ అధికారి మీద ఒత్తిడి పెట్టి ఒరిజినల్స్ లేకుండా సంతకం పెట్టించంటే దీనిలో ఎంత కుట్ర జరుగుతుందో మీరు ఆలోచించండి.
ఇది కుట్ర లేకుంటే ఎన్నికల కమి ఎన్ని ఎన్నికల టైంలో మేము అఫిడవిట్ చేసేటి చేస్తే అఖిలపక్షంలో కమిటీ సీజ్ చేశారు.
వితౌట్ నోటీస్
అవి ఎట్లా ఓపెన్ చేస్తారు?
అవి అడగండి
మీరు పోయి వాళ్ళు అడగండి, ఎట్లా చేస్తారు?
అధికారులను.
Election five years time period అయిపోతేనే కదా తెరిచి కాల్చాలి కదా, ఎట్లా చేసినారు?
వాళ్ళకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం.
ఆ డిఈ గారికి ఎంత ఒత్తిడి లేకుంటే సంతకం పెట్టినాడు ఒరిజినల్స్ లేకుండా.
మాకు న్యాయం వాళ్ళకు ఒక న్యాయమా?
మేయర్ గారి కుటుంబీకులు కాబట్టి అసలు రిజిస్ట్రేషన్ చేయకూడదు అప్పుడు.
అన్న, కమిషనర్ సెలవుపై వెళ్ళాడు, దీని మీద మీ కామెంట్? కమిషనర్ సెలవుపై వెళ్ళాడన్న, దీని మీద
మాకేం తెలుసు బా.
మాకేం తెలుసమ్మా?
మీ కామెంట్?
మేయర్ గారి కుటుంబీకులు రిజిస్టర్ చేసేటప్పుడు చేయకూడదు.
ఒకటి, నిజాయితీగా ఐదేళ్ళు మా పీరియడ్లో ఐఏఎస్ని వేసుకొని పరిపాలన సాగించిన వ్యక్తి మా మా ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళ బంధువుల్ని వేసుకొని జరుపుతున్న ప్రభుత్వం ఇది.
కుటుంబం బంధుత్వం
పోయిన సంవత్సరం జూన్ జూలై నుంచి కూడా నా మీద కుట్ర జరుగుతుంది. నా మీద ఒక్కరి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద అందరి మీద కుట్ర జరుగుతున్నాయి. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక విధంగా పదవి చిక్కుతుని చేయాలా అని ఆలోచన జరుగుతున్నాయి. ఇప్పుడు తణుకుంది ముప్పై కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ మేమే, ఒక్కరన్నా ఉండారా? ఆడ దించినారు. ఇప్పుడు వైజాగ్ జరుగుతుంది, నెల్లూరు మన తిరుపతి జరిగింది, మన నెల్లూరు జరిగింది, అన్నీ చూస్తున్నారు కదా రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నారో.
రైట్ మా.